అంటే అసలు ఈ లోకాలు లేకుండా ఉండి ఒక్క పరబ్రహ్మమే ఉన్న స్థితి. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగువతనిడే సేవింతున్నంటారు పోతన గారు భాగవతంలో. అలా ఒక్క పరబ్రహ్మం, ఆ అవ్యక్తము నుండి వచ్చినటువంటి వాడు బ్రహ్మ. బ్రహ్మ యొక్క కొడుకు మరీచి, మరీచి యొక్క కొడుకు కశ్యపుడు, కశ్యపుని యొక్క కొడుకు సూర్యుడు, సూర్యుని యొక్క కొడుకు మనువు, మనువు యొక్క కొడుకు ఇక్ష్వాకు, ఇక్ష్వాకు యొక్క కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడి కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడి కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకువు, త్రిశంకువు కొడుకు దుందుమారుడు, ఆయనకే యువనాశ్యుడు అని ఒక పేరు. ఆయన కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధికి ఇద్దరు కొడుకులు, ఒకరు ప్రసేనజిత్, ఒకరు ధ్రువసంధి. ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుని కొడుకు అసితుడు, అసితుని కొడుకు సగరుడు, సగరుని కొడుకు అసమంజసుడు, అసమంజసుని కొడుకు అంశుమంతుడు, అంశుమంతుని కొడుకు దిలీపుడు, దిలీపునకు భగీరథుడు, భగీరథునికి కకుత్సుడు, కకుత్సుడికి రఘువు, రఘువుకి ప్రవృద్ధుడు, ప్రవృద్ధునికి శంఖనుడు, శంఖనునికి సుదర్శనుడు, సుదర్శనునికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణునికి శీఘ్రగుడు, శీఘ్రగుడికి మరువు, మరువుకి ప్రశిశ్రుకుడు, ప్రశిశ్రుకునికి అంబరీషుడు, అంబరీషునికి నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగుడికి అజమహారాజు, అజమహారాజుకి దశరథ మహారాజు, దశరథ మహారాజు నలుగురు కుమారులు రామలక్ష్మణ భరత శత్రుఘ్నుడు. ఇది వీరి వంశం, ఇది ఇక్ష్వాకు వంశం. ఈ